Hi everyone, welcome to my YouTube channel Arunika Vlogs. ఈరోజు నేను హైదరాబాద్లో ఎవ్రీ ఇయర్ జరిగే నుమాయిష్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకుంటే మెట్రో అనేది బెస్ట్. గాంధీ భవన్ మెట్రో స్టేషన్ దగ్గర దిగితే పక్కనే అజంతా గేట్ 2 ఉంటుంది. మెట్రో స్టేషన్ కింద నుండే షాపింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది. కానీ ఎగ్జిబిషన్కి వీకెండ్స్లో వెళ్ళకూడదు, చాలా క్రౌడ్ ఉంటుంది. వీక్ డేస్లో వెళ్తే బెటర్, ఎందుకంటే క్రౌడ్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ అనేది జనవరి 1 నుండి ఫిబ్రవరి 15 వరకు ఉంటుంది. ఇది ఎగ్జిబిషన్కి వెళ్ళేవే. ఇక్కడ కూడా dresses, chappals, hand bags, food items ఉంటాయి. నేను వీకెండ్లో వెళ్ళాను కాబట్టి క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. 5 ఇయర్స్ బిలో పిల్లలకి ఫ్రీ టికెట్. ఇంకా లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలికి అడుగు పెట్టగానే ఫుల్ క్రౌడ్, ఫుల్ ఎనర్జీ, చుట్టూ కలర్స్, లైట్స్, స్టాల్స్, ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది. ఇక్కడ షాపింగ్ స్టాల్స్ చూస్తే టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. బట్టలు, kitchen items, home decor items, plastic వస్తువులు, చెక్కకి సంబంధించిన వస్తువులు అన్నీ ఉన్నాయి. ముందుగా అయితే కిచెన్ ఐటమ్స్ వైపు వెళ్ళాము. ఇందులో అయితే కేజీకి 400 లెక్కన ఇస్తున్నారు. ఏమిస్తున్నారో చూద్దాం. ఫుడ్ సర్వ్ చేసే bowls, spoons, plates, cups, trays, bowls, పింగానికి సంబంధించిన, ప్లాస్టిక్కి సంబంధించిన, ఫైబర్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఇప్పుడైతే డ్రెస్సెస్ చూద్దాం. ఇది Bhagalpur silk famous collection stall. ఇందులో అయితే డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అయితే ఉన్నాయి. బయట 250 రూపీస్ అలా పడుతుంది. చున్నీస్ అమ్ముతున్నారు. మెటీరియల్స్ అయితే బాగున్నాయి, బట్ కాస్ట్ మాత్రం 253 అలా ఉంది. చాలా ఎక్కువగా ఉంది ప్రైస్ అనేది. ఫిక్స్డ్ రేట్ అంట, కాస్ట్ మాత్రం తగ్గించమని అంటున్నారు. నెక్స్ట్ స్టాల్లోకి అయితే వెళ్ళాము. ఇందులో 1000కి 4 షార్ట్ టాప్స్ అనమాట. సో మేమైతే తీసుకున్నాము. అవేంటి అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఆల్ ఓవర్ ఇండియా నుండి వచ్చిన వ్యాపారులు తమ వస్తువులను ప్రదర్శిస్తారు కాబట్టి చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇక్కడ party wear Punjab dresses and western వేర్లో ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి అండ్ కొరియన్ నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. చిన్నపిల్లలకి కూడా ఉన్నాయి డ్రెస్సెస్. ఆస్మా కలెక్షన్స్. ఈ స్టాల్లో party wear dress materials, dresses heavy వర్క్తో ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. Hand bags, sling bags, travel bags ఉన్నాయి. కాస్ట్ మాత్రం ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్తున్నారు, తగ్గించట్లేదు. బ్యాగ్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి. ఒకటి కొంటే ఇంకొకటి కొనాలనిపించేలా ఉన్నాయి. నెక్స్ట్ జీన్స్ మీద టాప్స్ అయితే చూపిస్తున్నాను. కలెక్షన్ అయితే బాగుంది. నేను తీసుకుందాం అనుకునే దాంట్లో సైజ్ అయితే నాకు దొరకలేదన్నమాట. సో నేను తీసుకోలేదు. ఈసారి నేను చెప్పులు మాత్రం తీసుకోలేదు. లాస్ట్ టైం తీసుకున్నప్పుడు అవి విరిగిపోయాయి. సో ఈసారి తీసుకోలేదు. ఈవినింగ్ 6 అయింది మేము ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు. సో మాకు అంత టైం లేకుండే అనమాట. అన్ని స్టాల్స్ అయితే మేము చూడలేదు. జస్ట్ ఒక రౌండ్ వేసే వరకే మాకు టైం అయిపోయింది. నేను ఏవైతే వీడియో తీసానో వాటి వరకు అయితే మీకు చూపిస్తున్నాను. చికెన్ కర్రీ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. బట్ ప్రైస్ మాత్రం ఓవర్గా ఉంది. 6 మంత్స్ బేబీది ఫ్రాక్ అడిగితేనే 400 చెప్పారు ప్రైస్. అండ్ నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. మేమైతే ఎగ్జిబిషన్లో ఫుడ్ మాత్రం తినలేదు. బెడ్షీట్స్ అయితే అసలు చూడలేదు మేము. జస్ట్ పైన అట్లా వీడియో తీసాను అంతే. నెక్స్ట్ toys కూడా ఉన్నాయి. అండ్ ఈ షాప్లో మాత్రం హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి అండ్ డ్రీమ్ క్యాచర్స్ ఉన్నాయి అండ్ జ్యువెలరీ ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, కీ చైన్స్ ఉన్నాయి అండ్ ఇంకా రింగ్స్ ఉన్నాయి. నేను ఈ షాప్లో ఏం తీసుకున్నానో లాస్ట్కి అయితే చూపిస్తాను. హ్యాండ్ బ్యాగ్స్ అయితే బాగున్నాయి కానీ ఓవర్ కాస్ట్ ఉన్నాయి, 500 అలా ఉంది.
కీ చైన్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇది 100 అంట. క్యూట్గా ఉన్నాయి కదా. పాపాకి పరి ఫ్రమ్ చండీగఢ్, పంజాబ్. క్రీమ్ కలర్లో లాంగ్ టాప్స్, షార్ట్ టాప్స్ మీద ఎంబ్రాయిడరీ వర్క్తో ఉన్నాయి టాప్స్. ఈ షార్ట్ టాప్స్ ఏమో 500 అలా కాస్ట్ పడుతుంది. లాంగ్ టాప్స్ ఏమో 800, 1000 అలా ఉన్నాయి. ఈ స్టాల్లోనే డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ కూడా చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో. ఇది వేరే స్టాల్లో శారీస్ అన్నమాట. ఇందులో డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ప్రైస్ మాత్రం ఎక్కువగానే ఉంది. ఇప్పుడు చూసేవన్నీ చికెన్ కారీ డ్రెస్సెస్. హ్యాండ్లూమ్ స్టాల్కి అయితే వెళ్ళలేదు. అందులో 2 పీస్ బెడ్షీట్స్ 500 రూపీస్ అంట. ఇప్పుడు మీరు చూసేది కేజీఎన్ బ్యాగ్స్. ఇందులో కలెక్షన్ ఎలా ఉందో చూపిస్తాను. పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం గేమ్స్, రైడ్స్ అయితే ఉన్నాయి. ఫ్యామిలీతో వస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక పూర్తి ఫ్యామిలీ ఎగ్జిబిషన్ అని మాత్రం చెప్పొచ్చు. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. Name plates, decorative lamps, polyresin home decor items ఉన్నాయి. ఇవి కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్సే. చూడండి కలెక్షన్ ఎలా ఉందో.
ఇక్కడ నేమ్ ప్లేట్స్ అయితే ఉన్నాయి. మనం ఏదైనా ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే మన నేమ్స్తో డిజైన్ చేసి ఇస్తారు. అండ్ కీ చైన్స్ మీద కూడా డిజైన్ చేసి ఇస్తారు. ఇదేమో బ్యాంగిల్ కలెక్షన్ అన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే గేమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. Break dance, giant wheel, Columbus, చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్, చాలా టైప్స్ అయితే ఉన్నాయి. ఈ గేమ్ నేమ్ ఏంటో నాకు తెలీదు, బట్ చాలా డేంజర్గా అనిపించింది. కాస్ట్ మాత్రం 250. ఈ గేమ్ ఎక్కే డేర్ లేదు, కానీ ఇది మాత్రం ఎక్కాను. కాస్ట్ 150, బట్ ఏం థ్రిల్ అనిపించలేదు, నార్మల్గానే ఉంది. ఇవేమో వుడెన్ హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్, చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం. చిన్న చిన్న ఐటమ్స్కే టూ మచ్ కాస్ట్ అనేది చెప్తున్నారు. ఈ స్టాల్లో కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే వాల్ డెకర్ స్టాల్లోకి అయితే వచ్చాము. ఇందులో కలెక్షన్ అయితే చూద్దాము. ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, వాల్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. కొత్తగా డిఫరెంట్గా చాలా కలెక్షన్ అయితే ఉంది.
మేమైతే గేమ్ జోన్కి అయితే వచ్చాము. నేను ఒక గేమ్ అయితే ఆడాను. 150కి 2 బాల్స్ ఇస్తారు. 2 బాల్స్ టబ్లో పడాలి. ఒక బాల్ పడి ఒక బాల్ పడకున్నా కూడా ఓడిపోయినట్టే.
స్లోగా అయింది.
చూసారుగా, నేనైతే ఓడిపోయాను. బొమ్మ వచ్చుంటే బాగుండేది, బట్ గేమ్ మాత్రం చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అప్పటికి 10 అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఎగ్జిబిషన్లో నేనైతే ఏం తీసుకున్నానో ఆ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు చూపించే 4 టాప్స్ మాత్రం 1000 రూపీస్ పడినాయి. 2 తీసుకుంటే 600 అన్నారనేసి మేము ఇంకా 4 తీసుకున్నాము. ఈచ్ వన్ 250 అలా పడింది. ఇప్పుడు మీకు చూపించే 3 డ్రెస్ మెటీరియల్స్లో ఏ డ్రెస్ మెటీరియల్ బాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాము. అది ఈచ్ వన్ 1000 అలా పడింది. 3 అయితే తీసుకున్నాము. పార్టీ వేర్కి అయితే బాగుంటాయి. నెక్స్ట్ కాటన్ కలంకారీ ఫ్రాక్ తీసుకున్నాను, బ్లాక్ కలర్లో, చాలా బాగుంది. ఇది నాకు 350కి వచ్చింది. నెక్స్ట్ ఇంకో కాటన్ ఫ్రాక్ క్రీమ్ కలర్లో, ఇది 600 రూపీస్ అలా పడింది. ఇంకో కాటన్ ఫ్రాక్ చిన్నపిల్లలది 300 రూపీస్ అలా పడింది. ఇంకొక కాటన్ ఫ్రాక్ 150 రూపీస్ అలా పడింది. జ్యువెలరీకి సంబంధించి ఏమేమి తీసుకున్నానో చూసేయండి. హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ క్లిప్స్ ఉన్నాయి. బ్రాస్లెట్ తీసుకున్నాను. ఈచ్ వన్ 100 100 పడింది. నేను తీసుకున్న క్లిప్స్ ఈచ్ వన్ 50 రూపీస్ అలా పడింది.
ఈ బ్రాస్లెట్ 100 రూపీస్ పడింది. Two cups, each one 50 50. ఈ పెన్ స్టాండ్ 200 రూపీస్ అలా పడింది. క్యూట్గా ఉంది కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.